కూడా అడగాలి ఇప్పుడు చెప్పులు.
హాయ్ ఫ్రెండ్స్,
అమ్మా, నా దగ్గర పైసలు ఉన్నాయిగా.
అదే అంటున్నా, నువ్వు కూడా అడగాలి చెప్పులు అంటున్నా.
ఇక్కడ వచ్చేసి మేమైతే బర్త్డే పార్టీ ఉండే అండి యాదగిరి గుట్ట దగ్గర.
రూపాయికి రెండు.
బర్త్డేకి అయితే వెళ్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్,
కుట్టి రాస్తుంది అక్క.
పిల్లలు చూడండి,
తాగురే బాటిల్ పడేసుకోరు మళ్ళీ. అప్పుడు ఇవన్నీ తాగేది దీని నుంచి స్టార్ట్ ఆ చూడ ఇవన్నీ కాలేజ్ ఇళ్ళన్నీ
ఆ డ్రెస్ మీద వచ్చావు. చీర.
మా ఫ్రెండ్ వాళ్ళ పాపది బర్త్డే ఉండండి.
మూలపాటి ఇళ్ళన్నీ.
రెండు గుర్రం బండిలు ఆడ కూడా ఒక గుర్రం బండి ఉందమ్మా.
ఇంకా చెప్పారు కదా, ఇంకా వెళ్తే బాగుంటుంది అనేసి
అప్పుడు టెంపుల్ కొత్తగా కడుతున్నారు కదా, వీళ్ళు ఉంటే ఇంకా జనాలు అంతా ఇక్కడనే
ఆడ
వెళ్తున్నాము.
మారుతారు నాయన, టెంపుల్ కూడా విలువ పోతా అని అది చేపించేసింది మొత్తం.
గుర్రం బండి ఉంది. ఇగో ఈడ కూడా ఒకటి.
ముందు చూడండి, అగో గుర్రాల బండి.
కొనే కాక కొని
అంటే బండి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఇందులోకి ఎక్కి
గుర్రాలు.
గుర్రం బండి.
తిప్పుతారు కదా, ఆ విధంగా అన్ని బండ్లు అయితే
రోడ్ కాక నీ బండి ఒక సైడ్ పెట్టా, రోడ్ మధ్యలో
అంకుల్ గుర్రం బండి.
పెట్టుకున్నారు లైన్గా. ఒక ఆనందం అది.
ఆ పక్క
అక్కడ బొమ్మలు ఉన్నాయి కనుక అక్కడ బొమ్మలు ఉన్నాయి.
పిల్లలకు కూడా చాలా బాగా మంచిగా అనిపిస్తుంది కదా.
నువ్వు చెప్పులు చూసుకో అని కాదు, గవి కాదు చూసి.
ఎంత మొత్తం
బాయ్ గుర్రం బండి, గుర్రం
అందులో ఎక్కించుకొని ఒక రౌండ్ మొత్తం వేసేస్తున్నారు
వీళ్ళు గుర్రం
బండి
అన్నమాట.
బండి చెప్పులు చూడొద్దని
బాయ్.
గుర్రం బండిలు చూస్తుండు.
ఏదన్నా
నాకు టెడ్డీ బేర్ కావాలి.
చూడు మరి.
ఇంకా ముక్కు వేసి
అమ్మా, ఇంకో చెప్పులు
అవుతానా కలుపుకొద్దాం.
ఆ,
వావ్, టెంపుల్ బాగుంది.
తీద్దామన్నా.
అలా అది పెట్టి ఇట్లా
తీసరితా. అరే నాన్న, ఇట్రా ఇట్రా.
బాగుంది చూస్తున్నా. జరగ.
అయ్యో, ఇల్లేడు చూడండి సార్ గిట్ర గుట్ర ప్లీజ్.
నడుచుకుంటా పోతే ఈడ కదా పైకి పార్కింగ్ ఇటకెళ్ళి దొబ్బాలేనన్నా
కొంచెమే.
ఇంకో యాదగిరి గుట్ట అండి ఇది
నడుచుకుంటూ పోవాలి.
అయ్యో, నడుచుకుంటూ కూడా పోతారు కాక.
చాలా బాగుంది అసలు.
ఇదే మరి పాతది కూడా ఇదే కమ్మా, నడుచుకుంటూ పోయేది ఫస్ట్.
ఇక్కడ వచ్చేసి బర్త్డే అయిపోయినాక మేము ఈవినింగ్ స్వర్ణగిరి వెళ్ళాము.
ఒకసారి.
స్వర్ణగిరి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఫుల్ రష్ అండి, సండే కదా, ఇంకా చాలా పబ్లిక్ అయితే ఉన్నారు.
అయ్యో, మొబైల్స్ ఫోన్లు
ఇక్కడ వచ్చేసి వీళ్ళందరూ టెంపుల్కి వస్తారు కదా సేవ చేసుకోవడానికి, అలా అన్నమాట.
ఏం కాదు ఎంలా లోన్ తీసుకుపోతారు కదా,
ఒకే శారీలో అందరూ ఉన్నారు కదా, వాళ్ళు సేవ చేసుకోవడానికి ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వస్తారు కదా అందరూ.
మనం మీరు తీసుకోవాలి. వాళ్ళు లోపల వీడియోలు ఎట్లా చేస్తారు?
అక్కడ చాలామంది ఉన్నారు.
లోపల వీడియోలు ఎట్లా చేస్తారు?
ఇంకా పూజలు
లోపల.
ఏమనుకుంటున్నావు?
మరి ఇదే లోపల అంతా.
ఇదేనా?
దర్శనం అయితే చేసుకున్నాము. లైన్ కూడా చాలా ఉండే. ఇక్కడ వచ్చేసి గంట అంటారు కదా, పెద్దది గుడి గంట ఉంది కదా, దాని దగ్గరికి అయితే వచ్చేసాము. పబ్లిక్ చూడండి, అసలు ఎక్కడ చూసినా పబ్లిక్ కనిపిస్తారు. ఒక టూరిజం లాగా అయిపోయింది స్వర్ణగిరి టెంపుల్. అంటే ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తారు చూడ్డానికి. పిల్లలు ఇక్కడ ఆడుకుంటామనేసి ఆట ఆడుతుర్రు. జంపింగ్ అని చెప్పి బుర్ర తిన్నారు. ఇక చూడండి, ఇక నలుగురు నిలబెడుతున్నారు ఎట్లా ఆడుతుర్రో. ఇలాంటి వీడియోస్ ఎన్నో వస్తాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఎప్పుడు ఇల్లు పిల్లలు ఇలా కాకుండా నీట్గా టెంపుల్ చాలా బాగున్నాయి కదా. ఇక ఇక్కడ కూడా స్వామివారు అయితే చాలా బాగున్నారు అసలు వాటర్లో గుండంలో చూడండి. Bye bye.